హాయ్ అండి, this is Lakshmi. కాశ్మీర్లో మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన pahalgam సమీప బైసరన్ లోయలో ఉగ్రవాదులు మంగళవారం భీకర దాడికి పాల్పడిన సంగతి తెలిసిందే. మధ్యాహ్నం 3 గంటల సమయంలో సైనిక దుస్తుల్లో వచ్చిన ముష్కరులు పర్యాటకులను చుట్టుముట్టి అతి సమీపం నుంచి కాల్పులు జరిపారు. ఈ ఘటనలో 28 మంది ప్రాణాలు కోల్పోగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. ఈ ఘటన అనంతరం అడవుల్లోకి పారిపోయిన ఉగ్రవాదుల కోసం భద్రతా బలగాలు గాలింపు చర్యలు చేపట్టాయి. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లాలోని pahalgamలో ఉగ్రవాదుల కాల్పుల్లో త్రుటిలో బయటపడిన కొందరు అక్కడ పరిస్థితి చూసి భయంతో వణికిపోయారు. కొండలు గుట్టల్లో పరిగెత్తుకుంటూ వచ్చి కుప్పకూలిపోయారు. కళ్ళెదుటే బిడ్డలు, భర్త, తోబుట్టువులు, బంధువులు, స్నేహితులను కోల్పోయిన బాధతో గుండెలవిసేలా రోదించారు. ఈ క్రమంలో తమను కాపాడడానికి వచ్చిన ఇండియన్ ఆర్మీ జవాన్లను చూసి కూడా భయాందోళనలకు గురయ్యారు. వారిని ఉగ్రవాదులు అనుకుని మమ్మల్ని చంపొద్దు ప్లీజ్ అంటూ వేడుకున్నారు. గుండెల్ని మెలిపెట్టే ఈ వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. భయంతో వణికిపోతున్న పర్యాటకులకు తాము మిమ్మల్ని కాపాడడానికి వచ్చామని, మీకేం కాదని భారత సైనికులు ధైర్యం చెబుతుండటం వీడియోలో వినిపిస్తోంది. బైసరన్ లోయలోకి సైనిక దుస్తుల్లో వచ్చిన ఉగ్రవాదులు విచక్షణారహితంగా కాల్పులు జరిపిన విషయం తెలిసిందే. హనీమూన్కి వచ్చి పెళ్లైన 5 రోజులకే నవవధువు హిమాన్షి తన భర్త ఇండియన్ నేవీ లెఫ్టినెంట్ విజయ్ నర్వాల్ను కోల్పోయింది. ఇది చాలా హృదయ విదారకమైన సంఘటనగా చెప్పుకోవచ్చు. pahalgamలో ఉగ్రవాదుల కాల్పుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. హైదరాబాద్లో ఇంటెలిజెన్స్ బ్యూరో పనిచేసే మనీష్ రంజన్, విశాఖపట్నానికి చెందిన చంద్రమౌళి చనిపోయారు. ఈ దాడిలో 5 ఉగ్రవాదులు పాల్గొన్నట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. పాకిస్తాన్ కేంద్రంగా ఉగ్ర కార్యకలాపాలు సాగించే లష్కరే తోయిబా అనుబంధ సంస్థ the resistant front తామే దాడికి పాల్పడినట్లు ప్రకటించుకుంది. pahalgam ఉగ్రవాద దాడి నేపథ్యంలో భారత్ 5 కీలక నిర్ణయాలు తీసుకుంది. సింధు జల ఒప్పందాన్ని రద్దు చేసి దీనివల్ల పాకిస్తాన్కి గృహ అవసరాలకు అవసరమైన నీరు కూడా దొరకదు. దౌత్య కార్యకలాపాల సిబ్బందిని 55 నుంచి 30కి తగ్గించారు. పాకిస్తాన్ సైనిక దౌత్యవేత్తలను పర్సోనా నాన్ గ్రాటాగా ప్రకటించారు. పాకిస్తాన్కు సార్క్ వీసా రద్దు చేసింది. వాఘా అటారీ సరిహద్దు మూసివేసింది. pahalgam దాడులకు పాల్పడ్డ ఉగ్రవాదులకు ప్రధాని మోదీ తీవ్ర హెచ్చరికలైతే జారీ చేశారు. ఈ దుర్మార్గమైన దాడులకు తెగబడ్డ వారు ఎక్కడున్నా తీసుకొచ్చి మట్టిలో కలిపేసే సమయం వచ్చిందని అన్నారు. ఉగ్రవాదులు కలలో కూడా ఊహించని విధంగా వారిని శిక్షిస్తామని హెచ్చరించారు. ఏ దేవుడు చెప్తాడు ఇలా చంపమని? ఏ మతం చెప్తుంది ఇది ధర్మమని? 28 మంది ఏ నేరం చేశారని వీరికి శిక్ష? ఇది మతాన్ని అడ్డు పెట్టుకుని పాకిస్తాన్ చేసిన మారణకాండ. దేశంలో మత కలహాలు రేకెత్తించడానికి పాకిస్తాన్ పన్నిన పన్నాగం. ఇలాంటి కుట్రను ముగింపు పలికేందుకు మొత్తం దేశం ఏకదాటిపై నిలవాలి. దేశం అంతరంగ భద్రతకు ముప్పు తెచ్చే ఎటువంటి శత్రువులనైనా ఉక్కుపాదంతో అణిచివేయాలి. అఘోరికి వర్షినికి సంబంధించిన వీడియోస్ అయినా, దువ్వాడ శ్రీనివాస్ వీడియోస్ అయినా, ఏ ఈవెంట్స్కి సంబంధించిన వీడియోస్ అయినా, బిగ్ బాస్ వీడియోస్ అయినా అందరూ చూస్తారు, అవే వైరల్ అవుతూ ఉంటాయి. ఇలాంటి బాధాకరమైన విషయాల గురించి చర్చించే సమయము తీరిక ఎవరికి ఉంటుంది? కొంతమంది సమాజం పట్ల రెస్పాన్సిబిలిటీ ఉన్నవారికి తప్ప ఇలాంటి వీడియోస్ ఎవరు చేసినా చూడరు కూడా. కనీసం చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రకటిద్దాం. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.